హాయ్, ఇది ఈ ప్లేస్ చాలామంది కృష్ణ గారి అభిమానులకి తెలిసిన ప్లేస్, నరసరావుపేటలో ఏంజల్ టాకీస్. ఎస్, ఇప్పుడు ఈ ప్లేస్లో ఏంజల్ టాకీస్ లేదు, ఆయన ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు. అనుకున్నది అదే. కానీ ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ ఎందుకు చేయాలంటే, నాకు తెలిసి మన కృష్ణ గారి సినిమా yes నేనంటే నేనే అనే ఒక సినిమా రిలీజ్ అయ్యి ఈ రోజుకి 30 ఏళ్ళు అయింది. కరెక్ట్గా ఇదే సమయంలో లోపల గోల రణగొణ ధ్వని, ఏంజల్ టాకీస్ లోపల ఏళ్ళు పెట్టేసి మేము చేతులతో ఆ యొక్క ఏమంటారు టికెట్ కౌంటర్లో చేతులు నలిగిపోయి టికెట్లు సాధించినటువంటి విజయ గర్వంతో లోపలికి తోసుకుంటూ వెళ్ళాము. నా వెనక కనపడుతుంది ఆ యొక్క సైకిల్ స్టాండ్, ఇదివరకు ఉండేది, ఇప్పుడు ఎంత భారీగా కనపడుతుంది. కానీ అప్పట్లో ఏంటంటే చాలా చిన్న థియేటర్, 1923 అని చెప్పి దాని మీద మనకు ఒక ఇది కూడా కనపడేది, ఒక బొమ్మ ఏంజల్ లాగా. ఈ పైన మీకు ఎక్కడో కనపడుతుంది చూడండి. అలా కృష్ణ గారి సినిమా దొరగారికి దొంగ పెళ్ళాం రిలీజ్ అయినటువంటి 37వ రోజున ఈ సినిమా రిలీజ్ అయింది. విజయనిర్మల గారి డైరెక్షన్లో కృష్ణ గారి డ్యూయల్ రోలు, సత్యనారాయణ, అన్నపూర్ణ, గుమ్మడి గారు, రాధా ప్రశాంతి, మహర్షి రాఘవ, ఇంకా మన shahin, సైరాబాను గారి మనవరాలు ఎంఐ, కొత్త హీరోయిన్, దీంతోనే పరిచయం అయింది. ఆ తర్వాత rambha గారితో ఇది కృష్ణ గారికి రెండవ సినిమా. కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్లో వచ్చింది. అన్ని పాటలు సూపర్ హిట్. ఈ సినిమాకి సంబంధించి గిరిజశ్రీ భగవాన్ గారు నవల ఆధారంగా తీశారు. హర్షగా చంద్రంగా డ్యూయల్ రోల్ చేశారు. అయితే ఆ మధ్యలో మనకి ఈ సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. సినిమా కలెక్షన్ చూస్తే కృష్ణా డిస్ట్రిక్ట్లో మొదటి 2 వారాలకే 4 ప్రింట్ల మీద 8 లక్షల షేర్ వసూలు చేసింది అనమాట. పైసాకి పైసా లాభం తీసుకొచ్చిన సినిమా. అయితే రన్ పరంగా 50 డేస్ సినిమాగానే మిగిలిపోవటానికి కారణము ఏమీ లేదు, అప్పుడు వరుస పెట్టి సినిమాలు మన హీరో గారు వదులుతూ ఉండటమే ప్రేక్షకుల మీదకి. కృష్ణ గారి ఆ ఊపు దూకుడు చూసి ఇప్పుడు నా వెనక కనిపిస్తున్న వీధి ఉంది కదా, ఈ వీధిలో తిరిగి తెలుగు వీరలేవరా కూడా ఇదే థియేటర్లో రిలీజ్ అయింది 95లో. అప్పుడు ఆ లారీలు, ట్రాక్టర్లు, బళ్ళ మీద వచ్చిన ఫ్యాన్స్ హంగామాకి నా వెనక కనిపిస్తున్నటువంటి ఈ వీధి వీధంతా హోరెత్తిపోయిందనమాట. ఏదేమైనా సరే 95 అనేది కృష్ణ గారి ఇయరే అని ఇతర హీరోల అభిమానులు కూడా చెప్పారు. సరే, అది 95. ఈ 94లో yes నేనంటే నేనే అనే ఒక సినిమా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ సాధించి ఏంజల్ టాకీస్లో ఒక హిట్ బొమ్మగానే నిలబడింది. అయితే కథలను చూసినప్పుడు మనం ఇంతటి నావెల్టీ ఉన్న సినిమా ఎలా కృష్ణ గారు అప్పుడు ఎంచుకున్నారు అంటే, విజయ నిర్మల గారు నవల చిత్రాలని దర్శకత్వం వహించడంలో దిట్ట. అలాగనే క్లైమాక్స్కి వచ్చేసరికి కృష్ణ గారి సినిమాల్లో భారీతనం ఉంటుంది. దానికి అవుట్డోర్కి వెళ్ళేవాళ్ళు.
ఎయిర్పోర్ట్లు కానీ, అట్లనే నౌకాశ్రయాలు కానీ. ఈ నౌకాశ్రయాలకు వచ్చేసరికి అంటే పోర్టుల్లో షూటింగ్ చేయడంలో విజయనిర్మల గారి దిట్ట. అప్పట్లో మూడు పువ్వుల ఆరుకాయలు, ఇప్పుడు yes నేనంటే నేనే కానీ, మధ్యలో సిల్క్ స్మితతో ఒక పాట, ఓ ఏమి గొడవ. ఇదిగోండి ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇప్పుడు నా నెత్తి మీద వర్షం పడుతుంది. ఆ రోజున కూడా అలానే వర్షం పడింది. బీభత్సమైన ప్రేక్షకుల ఆదరణ అన్నమాట. మామూలుగా ఉండదు కృష్ణ గారి సినిమాలకి. లోపల థియేటర్లోకి వెళ్తే చొక్కాలు విప్పేసి డ్యాన్సులు. ఎందుకు అంటే చెమట తట్టుకోలేక, ఆనందం తట్టుకోలేక. అలా కృష్ణ గారి సినిమాలలో yes నేనంటే నేనే అనేది ఒక సూపర్ హిట్ సినిమా కాకపోయినా కూడా ఏంటంటే నెంబర్ 1 తాలూకు ఒక విజయ యాత్రని ఇది కంటిన్యూ చేసింది. ఎట్లా కంటిన్యూ చేసింది అంటే ఫస్ట్ నెంబర్ 1 తర్వాత రైతు భారతం, రైతు భారతం తర్వాత ఘరానా అల్లుడు, ఘరానా అల్లుడు తర్వాత ఈ దొరగారికి దొంగ పెళ్ళం, దొరగారికి దొంగ పెళ్ళం తర్వాత ఇది yes నేనంటే నేనే. yes నేనంటే నేనే కథ విషయానికి వస్తే మన కోట శ్రీనివాసరావు విలను. కోట శ్రీనివాసరావు గారు తన అన్న కూతురైనటువంటి rambha పేరు మీద కొన్ని వ్యాపారాలు నిర్వహిస్తూ అందులో స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. ఒక లారీ డ్రైవర్గా ఆయన ఫ్యాక్టరీలో పనిచేసే ఒక వ్యక్తిగా కృష్ణ గారు చంద్రం కనిపిస్తారు. ఆ క్రమంలో చంద్రం అంటే మనసు పడినటువంటి rambha గారికి ఆ ప్రేమను అంగీకరించకుండా ఉన్న సందర్భంలో కృష్ణ గారు ఏం చేస్తారంటే, నీ పేరిట ఉన్నటువంటి ఈ యొక్క ఫ్యాక్టరీలో లేదంటే రైస్ మిల్లో స్మగ్లింగ్ జరుగుతుంది అంటాడు. అదే జరిగితే నేను ప్రాణాలు ఇస్తాను, లేదంటే ఇదంతా వదిలేస్తాను అన్నట్టు సవాల్ చేసినప్పుడు ఆ క్రమంలో నిజాన్ని నిరూపించే క్రమంలో కృష్ణ గారిని అంతమొందించేందుకు కోట శ్రీనివాసరావు గ్యాంగ్ ప్రయత్నిస్తుంది. ఇందులో ఫైట్లు కూడా చాలా చలాకీగా చేశారు కృష్ణ గారు ఆ వయసులో కూడా. ఆ సందర్భంలో rambha గారికి గొడ్డలపోటు దిగితే ఆ rambha గారిని చంపింది కృష్ణ గారే అని నమ్మించేస్తారు మన కోట శ్రీనివాసరావు గ్యాంగ్. ఆ దెబ్బతో చంద్రం జైలు పాలవుతాడు. ఇక్కడ గిరిబాబు కసి పెంచుకుంటాడు, తన కూతుర్ని చంపింది తన తమ్ముడు అని తెలియకుండా కృష్ణ గారే చంపారనుకుంది. అక్కడ ఒక వ్యక్తి వచ్చి చంద్రాన్ని బెయిల్ మీద తీసుకొస్తారు. ఎలా తీసుకొస్తారు అంటే కరెక్ట్గా అంతకుముందు కోట శ్రీనివాసరావు ఒక మోడస్ ఆపరాండిని ఫాలో అవుతాడు. ఆ ఫాలో అయ్యి దాని ప్రకారం జైల్లో ఉన్న వాళ్ళు చనిపోయారు, ఎలా చనిపోయారు అనేది ఈ చంద్రాన్ని సత్యనారాయణ బయటికి తీసుకురావడం ద్వారా తిరిగి ఆ సీన్ రిపీట్ చేస్తాడు. ఇంతకీ ఈ చంద్రాన్ని ఎందుకు సత్యనారాయణ గారు బయటికి తీసుకొస్తారంటే, తన కూతురు ప్రేమ వివాహం చేసుకుందని వెళ్ళగొడతారు. కానీ అదే పోలికలతో ఇంకో మనవడు ఉంటాడు. ఆ మనవడు హర్ష పైలట్ అయితే విమాన ప్రమాదంలో చనిపోతాడు. కానీ విమాన ప్రమాదంలో చనిపోడు. అది కూడా ఒక కల్పిత కుట్ర. ఆ కుట్రని తెలుసుకున్న సత్యనారాయణ గారు చంద్రం అనబడు కృష్ణ గారు జైల్లో పడినప్పుడు తన పోలికలతో ఉన్న ఇతను ఖచ్చితంగా అతని తమ్ముడే అని తెలుసుకుని కృష్ణ గారిని విడిపించేసి విలన్ల అంతం పట్టిస్తారన్నమాట. ఈ సినిమాకి సంబంధించి ఒక బీజేపీ లీడర్ని పోలి ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ని విలన్కి ఆహార్యాన్ని అమర్చారు. అప్పట్లో అదొక చిన్నపాటి సంచలనమైంది. ఇది yes నేనంటే నేనే సినిమాకి సంబంధించిన విశేషాలు. మన నరసరావుపేట ఫ్యాన్స్ చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అవన్నీ ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు. బాయ్.